పది పదిహేను గోవులు చనిపోతుంటే మొన్న వైయస్సార్సీపీ పార్టీ ప్రతిపక్ష నాయకుడు అక్కడ కరుణాకర్ రెడ్డి గారు, ఇంత అన్యాయం జరుగుతుంది ఈ ప్రాంతంలో, పవిత్రమైన ప్రాంతంలో, పవిత్రంగా భావించే గోవుకే రక్షణ లేదు, దాదాపు నూట యాభై నూట అరవై గోవులు చనిపోయినాయి అని ప్రెస్ మీట్ పెడితే సమస్యని స్వాగతిస్తూ ఒక బాధ్యత కలిగిన పాలక పక్షం అయితే ఏం చేయాలి? అక్కడ సందర్శించి నిజమెంత అబద్ధం ఎంత, అసలు నిజంగా చనిపోయినాయా, ఒకవేళ చనిపోతే ఎందుకు చనిపోతున్నాయి, మిగతా వాటినన్నా రక్షించేటట్టు మరోసారి ఇటువంటి ఘటన జరగకుండా చూడాల్సింది పోయి ఎదురుదాడి. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారేమో ఇదంతా ఫేక్ న్యూస్, మార్ఫింగ్, ఒక్కటి కూడా చనిపోలేదంటారు. అక్కడ తిరుపతి ఎమ్మెల్యేనేమో శ్రీనివాసులు గారేమో నలభై చనిపోయినాయి అన్నాడు, ఈఓ గారు వచ్చి ముప్పై అంటారు, చైర్మన్ గారు మరొక అడుగు ముందుకేసి ఖచ్చితంగా ఇరవై అయితే చనిపోయినాయి, అయినా ఏముంది దీంట్లో, మీ ఇంట్లో చనిపోరా ఏంది అన్నాడు. వాస్తవమే, వయసు రీత్యా పెద్దవాళ్ళై అందరిళ్లలో ఎవరో ఒకరు చనిపోతుంటారు, బాధపడుతుంటాం. ఎవరి జీవితం శాశ్వతం కాదు. ఇంకో ముప్పై నలభై సంవత్సరాలు ఆ చైర్మన్ గారు ఉండరు, ఇంకో యాభై సంవత్సరాలు నేను ఉండను, ఎవ్వరూ శాశ్వతం కాదు. కానీ ఆయన అన్నట్టు ఒకే ఇంట్లో రెండు మూడు నెలల్లో పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఒక ఐదారుగురు చనిపోతే ఆందోళన చెందరా? మొత్తం వచ్చి ఆ ఇంట్లో కూర్చోరా? ఏం జరుగుతుంది ఆ ఇంట్లో? ఏమన్నా అంటరాని వ్యాధులు సోకాయా? దాన్ని ఎలా ఆపాలి? వేరే వాళ్ళ ఆపద పడకుండా చూడాలి, రక్షించాలా లేదా? మరి వాళ్ళు చేయాల్సిన బాధ్యత వాళ్ళకు ఉండిందా లేదా? చైర్మన్ కావచ్చు, ఈవో కావచ్చు, జేఈఓ కావచ్చు, ఇతర అధికారులు కావచ్చు, ఇలా గోశాలలో చనిపోతున్నాయి, ప్రతి నెల ఇదే జరుగుతుంది అన్నప్పుడు వెంటనే సందర్శించి నిపుణుల్ని తీసుకెళ్లి వెటనరీ డాక్టర్లు, బహుశా నాకు తెలిసి ఖచ్చితంగా తిరుమల తిరుపతి దేవస్థానం కూడా ఉంటుంది, ఏం చేస్తున్నారు వీళ్ళంతా? ఈ రోజున బాధ్యత కలిగిన ప్రతిపక్షం, ప్రతిపక్షం అంటే ఏంటి? ప్రజల సమస్యలు లేవనెత్తటమే మా ప్రథమ కర్తవ్యం. అదే చేశారు తిరుపతిలో కరుణాకర్ రెడ్డి గారు కానీ ఇతర వ్యక్తులు కానీ. ఆ సమస్య లేవనెత్తారు కాబట్టి మీరు అక్కడికి పోయి చెప్పండి, ఇది జరిగింది, ఇది జరగలేదు. ఆయన మీద ఎదురుదాడి. తెలుగుదేశం అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ గారు అయితే బహిరంగ ఛాలెంజ్, రండి చూసుకుందాం, నిరూపిద్దాం. అవసరమా బహిరంగ ఛాలెంజ్? దేవుడి సన్నిధిలో అపచారాలు జరుగుతుంటే అత్యంత దయనీయమైన పరిస్థితులు ఉంటే దాన్ని సరిచేయాలి. ఆయన వచ్చి అక్కడ ఇలా కాదు, ఇలా చేయండి, సలహాలు సూచనలు ఇవ్వండి, లేదు కరుణాకర్ రెడ్డి గారు మీరు ఇంతకుముందు చేశారు, మీ సూచనలు కూడా ఇవ్వండి, ఇంకా మంచి వ్యవస్థను తీసుకొస్తాం అని చెప్పాల్సింది పోయి ఎదురుదాడి. కొన్ని బహిరంగ ఛాలెంజ్కి రమ్మన్నారు, ఎలా వస్తాడు? పోలీసులేమో ఇంటి ముందు పెట్టి అరెస్ట్ చేస్తారు, హౌస్ అరెస్టు. చర్చ జరగాలి. ప్రజాస్వామ్యంలో అన్నిటికన్నా ముఖ్యమైనది చర్చే. చర్చ జరిగితేనే కదా సమస్యలు తెలిసేది, ఆ సమస్యలకి పరిష్కారం కూడా చర్చలో వచ్చింది. చర్చ జరిపించాల్సిన బాధ్యత అధికార పక్షానికి. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళని పోలీసులు పెట్టి ఇంట్లో అరెస్ట్ చేసి చర్చ పెట్టమంటే ఎలా చర్చ జరిగింది చెప్పండి? ఇప్పటికీ ఆలస్యం కాలేదు, వచ్చినన్ని టీవీలు ఉన్నాయి, పెట్టండి చర్చ. అటు ఎవరైనా రావచ్చు, ఇటు కరుణాకర్ రెడ్డి గారు వస్తారు, చర్చిస్తారు, ఏం జరిగింది, ఎలా జరిగింది, ఎలా చెయ్యాలి కూడా సూచనలు తీసుకోండి. పవన్ కళ్యాణ్ గారిని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. సనాతన ధర్మం సనాతన ధర్మం అని ఘోషిస్తున్నారు. ధర్మం అంటే కాషాయ బట్టలు వేసుకొని మైకులో చెప్పటమే కాదు. ధర్మో రక్షతి రక్షిత, ధర్మాన్ని నువ్వు రక్షిస్తే అది నిన్ను రక్షిస్తుంది. మనుస్మృతి ప్రకారం ధర్మానికి పది లక్షణాలు ఉంటాయి. ఏంటది? ధైర్యం, క్షమ, సత్యం, దొంగతనం చేయకపోవుట, స్వచ్ఛత, ఇంద్రియాలను నియంత్రించుకోట, బుద్ధిని సద్మార్గంలో తీసుకెళ్ళట, జ్ఞానాన్ని పెంచుకొనుట, లేదు సత్యం మాట్లాడుట, ప్రశాంతం శాంతంగా ఉండుట. ఇవి ఎక్కడన్నా కనపడుతున్నాయా? మైకులు ఎత్తి అమనాభూతులు, విమర్శలు, ఎదురుదాడులు తప్పితే. ఈ పది లక్షణాలు ధర్మాన్ని రక్షిస్తాయి, ధర్మాన్ని నిలబెడతాయి ఈ దేశంలో. ఎస్, మేమేమనుకున్నాం, కరుణాకర్ రెడ్డి గారు ఇచ్చిన వెంటనే చంద్రబాబు నాయుడు గారు సరే ముఖ్యమంత్రి గారు ప్రతిదానికి పోక్కర్లేదు, లోకేష్ గారో పవన్ కళ్యాణ్ గారో అక్కడికి పోయి, ఎందుకంటే తిరుపతి, తిరుమల గోవు సెంటిమెంట్లే కాదు, అన్ని రకాలుగా భావోద్వేగాలతో కలిగిన అంశాలు ఇవన్నీ. ఒక సీరియస్ ఇష్యూకి వాళ్ళు పోయి ఈవో వల్ల కావట్లేదు, చైర్మన్ గారి వల్ల కావట్లేదు, అధికారుల వల్ల కావట్లేదు, ఇంకా ప్రజలు ఎటువైపు చూడాలి చెప్పండి? ఆ దేవుడి వైపే చూడాలి. మహాప్రభు, నువ్వు నిర్మించిన బిడ్డలం గోవుల్ని నువ్వే కాపాడుకో ఇందాక చెప్పినట్టు ఆ దేవుడే అవతారం ఎత్తి రావాలేమో కాపాడాలంటే. ఎప్పటికైనా కళ్ళు తెరవండి. ఇచ్చిన మాటలు ఎటు పక్కన పడేశారు ఎలక్షన్కి ఇచ్చిన మాటలు. జనం అదే అంటున్నారు, ఎలక్షన్కి ఇచ్చిన మాటలు నట్టేటిలో ముంచి ప్రజల నోట గడ్డ కొట్టి సొంత వారికి దోచిపెట్టి సభలకు ఎక్కువాడు సచ్చు పెద్దమ్మరా అంటున్నారు. ఆలోచించండి, అవి ఎటు పోయినాయి, వదిలేశారు. కనీసం ఇటువంటి సమయం సమస్యల మీదైనా స్పందించండి.
వెంటనే దీని మీద చర్యలు చేపట్టండి. మీ టైం అంతా వైయస్సార్సీపీ నాయకుల మీద కేసులు పెట్టామా, సోషల్ మీడియా వాళ్ళని అరెస్ట్ చేశామా, జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తిట్టామా, దీనికే అయిపోతుంది తొమ్మిది నెలలు, దీనికే అయిపోయింది కూడా. ఇంక వేరేదేమన్నా జరుగుతుందా? అసెంబ్లీలో మాట్లాడితే ఏ నాయకుడు మాట్లాడినా పది నిమిషాలు మాట్లాడితే తొమ్మిది నిమిషాలు జగన్మోహన్ రెడ్డి గారి జపమే. జగన్ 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 ఇది చేయలేదు, అది చేయలేదు, అది చేశాడు, ఇది చేశాడు, ఇదా అయిపోయింది. ఇంకా ఘట్టం మొన్న ఎలక్షన్తో మీరు అధికారంలోకి వచ్చారు. ఇప్పుడు మీరేం చేస్తారు? మీరు ఎలా చేయబోతున్నారు? ఇచ్చిన హామీలు ఎలా నిలబెట్టుకుంటారు? ఎప్పటి నుంచి డబ్బులు ఇవ్వబోతున్నారు? ఈరోజు వచ్చి చూడండి పల్నాడులో రైతులు, కేవలం వైయస్సార్సీపీ రైతులు కాదు, ఎందుకంటే పార్టీల పరంగా చూడమంటున్నాడు చంద్రబాబు నాయుడు గారు. తెలుగుదేశం రైతులు తిట్టుకుంటున్నారు, అప్పులు పాలై కుదేలై మిరపబాయ కందిబాయ ఇరవై వేలున్న మిరప తొమ్మిది వేలకు వచ్చింది. కంది అదే పరిస్థితి. బీబీటీలు అయితే పద్దెనిమిది వందలు కొనేవాళ్ళు ఈరోజు పదమూడు వందలకు కొంటున్నారు. కనీసం జగన్మోహన్ రెడ్డి గారు ఉండుంటే ఆ రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలన్నా ఇచ్చేవాడుగా. చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పాడు? నేను ఇరవై వేలు ఇస్తాను, జగన్మోహన్ రెడ్డి పదమూడు వేల ఐదు వందలు. ఏది ఇరవై వేలు చెప్పండి? పోయిన సంవత్సరం ఇరవై వేలు, ఈ సంవత్సరం ఇరవై వేలు కలుపుకుంటే నలభై వేలు ఈరోజు ఇవ్వండి, కాపాడండి. ఆ రైతుల్లో యాభై శాతం మీకు ఓట్లేసిన తెలుగుదేశం రైతులు ఉన్నారుగా, వాళ్ళు అడుగుతున్నారుగా. ఫీజు రీఎంబర్స్మెంట్, కాలేజీలు అయిపోయినాయి, టీసీలు తీసుకొని వెళ్ళిపోవాలి, ఇంకా ఒక్క రూపాయి కట్టట్లా కాలేజీలకి. అమ్మఒడి అంతే పరిస్థితి. ఒక్క పథకం ఒక్క పథకం ఆచరణలో ఇదిగో బ్రహ్మాండంగా చేశాం. ఫ్రీ బస్ అన్నారు, ఆ బస్సు ఎక్కడ తెలంగాణలోనే ఆగిపోయినట్టుంది, ఆంధ్రాకు రాలా ఇంకా ఫ్రీ. ఇలా ప్రతి విషయం ఖచ్చితంగా బాధ్యత కలిగిన ప్రతిపక్ష పార్టీగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైయస్సార్సీపీ నాయకులు అందరం కూడా ప్రజల పక్షాన నిలబడతామని గతంలో చెప్పా. పాలక పక్షమా ప్రతిపక్షమా కాదు మాకు. అధికారంలో ఉన్నా ప్రజల పక్షమే, ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షమే. నిలబడతాం, సమస్యలను లేవనెత్తుతాం, ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే మా నిరసనలు తెలియచేస్తాం. ఏది ఏమైనా ఈ సమస్య వైయస్సార్సీపీ పార్టీదో తెలుగుదేశందో ఒక రాష్ట్రందో కాదు. పవిత్రమైన తిరుమల తిరుపతి దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి సన్నిధిలో గోమాత సమస్య త్వరగా మీరు పరిష్కరించండి. దయచేసి దాని మీద వెంటనే మీరు ఒక కమిటీ వేసి వెంటనే చర్యలు చేపట్టవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం.
సార్, సీఎం గారేమో ఒక్క ఆవు కూడా చనిపోలేదు, అన్ని అబద్ధాలు అంటున్నారు. అక్కడ ఈవోనేమో కొన్ని చనిపోయినాయి అంటారు. ఏంటి సార్ ఈ ప్యాచ్ వర్కా లేకపోతే అవగాహన లేక?
ఇప్పుడు అదేగా చెప్తుంది, ఈ ప్రభుత్వం ఎంత బాగుంది, ఎంత పారదర్శకంగా ఉంది అనడానికి ఇదొక్క నిదర్శనం చాలు మీకు.
ఈవో అంటే ఎవరు? ఇదే ప్రభుత్వం నియమించింది తిరుమల తిరుపతి దేవస్థానానికి. ఆయనే ఒప్పుకున్నాడు, ఇదిగో ముప్పయో నలభయో ఏదో ఒక అంకె ఇన్ని ఆవులు చనిపోయినాయని. స్వయానా చైర్మన్ గారైతే ఇరవై రెండు అని ఒక లెక్క అన్నారు. అక్కడున్న ఎమ్మెల్యే ఏమో నలభై అంటాడు. చంద్రబాబు నాయుడు గారేమో అసలు ఏమీ లేదంటాడు. అసలు ఏంది ఇది? ఇది ప్రభుత్వమా? దీన్ని ఆర్గనైజేషన్ అంటారా? దీన్ని అడ్మినిస్ట్రేషన్ అంటారా? ఇంత భ్రష్టు పట్టిన ఇంత తలతిక్క ప్రభుత్వం బహుశా గత ముప్పై నలభై సంవత్సరాల్లో ఏ ప్రభుత్వం ఉండుండదు. కోర్స్ ప్రజలన్నీ గమనిస్తున్నారు, సరైన సమయం వాళ్ళకి వస్తుంది కదా.
సనాతన ధర్మం పేరుతో మెట్లు కడిగి హడావిడి చేసిన పవన్ కళ్యాణ్ అక్కడ ఎందుకు వెళ్తుంది సార్?
అది పవన్ కళ్యాణ్ గారిని అడగాలి మీరు. చిన్న సమస్య, తిరుపతి తిరుమల దేవస్థానాన్నే రాజకీయాలు వాడుకోవడానికి నెయ్యిలో పదార్థాలు వేరే కలిసినాయని వాళ్లే ఒక స్టోరీ అల్లి, వాళ్లే పోయి దాన్ని ప్రచారం చేసి, వాళ్లే ఆ టెంపుల్ యొక్క గౌరవాన్ని దేశంలో తగ్గించి భక్తుల మనోభావాల్ని చివరికి సుప్రీంకోర్టు కూడా ముట్టికాయలేసింది. రాజ్యాంగ పదవిలో ఉన్న వాళ్ళు ఎంత జాగ్రత్తగా మాట్లాడాలి అని సుప్రీంకోర్టే అక్షింతలేసింది. ఎందుకంటే ఆ ల్యాబ్ రిపోర్ట్లో ఏమీ రాలేదు, అదంతా కట్టు కదా. కేవలం వచ్చిన వెంటనే జగన్మోహన్ రెడ్డి గారిని భ్రష్టు పట్టించాలి, పథకాలు ఇవ్వట్లేదు కాబట్టి డైవర్ట్ చేయాలి రాజకీయాలని చేసిన కథ అని అందరికీ తెలిసింది. కానీ ఈరోజు అది కాదు కదా, ఇది కథ నిజమా గోశాలకు పోతే తెలిసిపోతుంది. అసలు పోవటం ఎందుకు? నిన్న ఆ కేర్ టేకర్ అందరం చూసాం, సోషల్ మీడియాలో అందరికి వచ్చింది, సంతకం పెట్టి ప్రతి నెల ఇదేదో హాస్టల్లో మెంబర్షిప్ అటెండెన్స్ ఉంటుంది చూసారా స్కూల్లో పాపం, అలా వేశారు. ఇన్ని గోవులు చనిపోయినాయి, ఇన్ని గోవులు చనిపోయినాయి, ఇన్ని చనిపోయినాయి, అర్థం ఉందా ఇన్ని చనిపోతున్నాయని లెక్క ఆయన డెఫినెట్లీ ఏవో ఈవోకో జేఈఓకో పంపిస్తాడు కదా. యాక్షన్ ఏది? రియాక్షన్ ఏది? కరుణాకర్ రెడ్డి గారు మాట్లాడే వరకు యాక్షన్ మనం ఎవరన్నా చూసామా? తప్పే ఉంది, చనిపోయినాయని ప్రెస్ మీట్ పెట్టి ఇంక నుంచి చనిపోకుండా చేస్తామని వాళ్లే చెప్పచ్చు కదా. ఒక ప్రతిపక్ష పార్టీలో నాయకుడు చెప్పే వరకు చలనం లేదు, చెప్తేనేమో ఎదురుదాడి, వారు చేయరు మమ్మల్ని చేయనీరు, ఇది పరిస్థితి.
చైర్మన్ గారు చనిపోవడం కామన్ అని చెప్తున్నారు.
అదే చెప్పాను కదా, నేను అదే అంటున్నాను కదా, మనిషి పుట్టుక ఎలాగనో చావు అంతే, సేమ్ జంతువులకైనా అంతే. కానీ వయసు రీత్యా వచ్చి చనిపోతే ఎవరూ కాదనం. ప్రతి నెల పది పదిహేను టెన్షన్గా. ఇంకా ఆయన ఏముందిలే గోవులు పోతే పోనీలే అని చైర్మన్ గారు అనుకుంటే, చెప్పానుగా ఆ దేవుడే మనకు దిక్కు.